అండి, welcome to our channel. నేను మీ Mesmerize Sneha. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. సరే, నేను ఎక్కడికి వెళ్ళాను, ఏంటి ఇవన్నీ అనేసి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? సరే, అయితే మన వీడియో పూర్తిగా చూసేయండి. ఇవన్నీ ఏంటి అనేది చక్కగా వివరంగా చెప్పేస్తాను అనమాట. మీకు చూస్తుంటే తెలిసిపోతుంది కదా డ్రై ఫ్రూట్స్ అనేసి. అయితే మేము హైవేలో మా ఊరు వెళ్తున్నాం అనమాట, అంటే కాకినాడ వెళ్తున్నాము. ఆ వెళ్ళేటప్పుడు అన్నవరం హైవేలోని godharollu ruchulu అని చెప్పేసి పెట్టారు. అబ్బా సూపర్గా ఉన్నాయి. నిజంగా చెప్తున్నాను, పిల్లలకి ఏం కావాలో పెద్దలకి ఏం కావాలో అన్నీ ఇక్కడ ఉన్నాయండి. మనం ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా ఏమైనా పట్టుకెళ్ళాలి అంటే కనుక పెద్దోళ్ళకి ఏమేమి తీసుకోవాలి, ఏజ్డ్ పర్సన్స్కి ఏం తీసుకోవాలి, చిన్న పిల్లలకి ఏం తీసుకోవాలి, అన్ని ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. అలాగే పచ్చళ్ళు, పొడులు. నేనైతే ఏదో మామూలుగా దూరం నుంచి చూశాను, మిక్చరు, స్వీట్ ఏవో ఏవో కనిపిస్తూ ఉంటుంటే సరే పద వెళ్దాం ఒకసారి అని చెప్పేసి వెళ్ళామన్నమాట. తీరా చూస్తే అక్కడ గుమ్మడి వడియాలు, ఏవో రకరకాల బియ్యపు వడియాల దగ్గర నుంచి వాము ఇన్ని ఐటమ్సా, ఇన్ని అనుకుంటామండి. డబ్బులు అయితే దండిగా ఉండాలి కానీ వామ్మో అన్నీ ఉన్నాయండి ఇక్కడైతే మాత్రం. నేను నిజంగా షాక్ అయ్యాను, ఇన్ని ఐటమ్స్ ఒకే చోట అని. మనకైతే ఎక్కడ కూడా ఇన్ని రకాల ఐటమ్స్ ఒకే చోట దొరకడం అనేది అసాధ్యం అనమాట. ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని కొన్ని మిస్ అవుతాయి. ఇక్కడ చూడండి, పెరుగు మిరపకాయలు, గుమ్మడి వడియాలు, బియ్యపు వడియాలు, ఇవన్నీ జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా. ఇంక ఇవేంటి అనుకుంటున్నారు ఆ బాటిల్స్ తేనె అంటండి. వీటిలో కూడా రకరకాలు ఉన్నాయండి బాబు. తేనెల్లో కూడా ఇన్ని రకాలు చూడలేదు నేను. తర్వాత చిన్నపిల్లలకి కేక్స్, ఇవేంటి అనుకుంటున్నారు, తాండ్ర అనమాట. మనం తాటి తాండ్ర అందరికీ తెలిసిందే. ఆ తాటి తాండ్రలో ఆరెంజ్ ఫ్లేవరు, నెక్స్ట్ ఏమో టామరండ్ ఫ్లేవరు, చింతపండు అంట, చింతపండుతో కూడా చేస్తారంట, ఆ ఫ్లేవర్స్ వస్తాయంట. ఇంకా కేక్ ఐటమ్స్ అయితే పైనాపిల్, యాపిల్, బనానా ఏవేవో ఉన్నాయండి. నాకైతే అసలు బుర్ర కొంచెం తిరిగిందనమాట, ఏంటి ఇన్ని ఐటమ్స్ ఉంటాయా అసలు, తాండ్రలో ఇన్ని రకాలు ఉంటాయా, మీరు ఎక్కడైనా చూసారా? చూస్తే నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం. ఇంకా జీళ్ళు అంటారా, చిన్ననాటి జ్ఞాపకాలు మళ్ళీ గుర్తొచ్చినాయి. ఎందుకంటే ఎప్పుడో తీర్థానికి వెళ్ళినప్పుడు ఆ జీళ్ళు కొనుక్కునే వాళ్ళు, మళ్ళీ ఇక్కడ చూసాను ఆ టైప్ జీళ్ళు అనమాట. తర్వాత జీడిపప్పు అచ్చులు, బెల్లం గవ్వలు, నెక్స్ట్ మిక్చర్ ఉండలు. సరే ఇవన్నీ అయిపోయింది అనుకుంటే నేను ఇక్కడ పేలాల ఉండలు చూసానండి. ఇదేమో బూందీ ఉండలు కదా, ఇదిగో నా ఫేవరెట్ అనమాట.
చిన్నప్పుడు ఈ పేలాపు ఉండల్ని ఒక డబ్బాలో వేసి తీసుకొచ్చేవారు ఒక అంకుల్. చక్కగా గంట కట్టుకుంటా వస్తే మేము గబగబా వెళ్ళి బియ్యం కూడా ఇచ్చి తీసుకునేవాళ్ళం అండో. అంత స్పెషల్ అనమాట ఈ పేలాపు ఉండలు. ఇవి కూడా బియ్యంతోటే తయారు చేస్తారు. అవి అదే పట్ పట్ పేలుతూ పేలాల కింద తయారవుతాయి అన్నమాట. మరమరాలు వేరు, పేలాలు వేరండో. మీరు మళ్ళీ రెండు ఒకటి అనుకోకండి. ఇలా చూడండి రకరకాల అచ్చులు ఉన్నాయి. తర్వాత మనమైతే నూపప్పు అచ్చులు కామన్గా చూస్తాం, కానీ ఇక్కడ ఎన్నో రకాలన్నమాట. అదే అవిసె గింజలు అచ్చులు, తర్వాత వేరుశనగ అచ్చులు. ఇంకా వేరుశనగ అచ్చులు కామన్ అనుకోండి. అవిసె గింజల అచ్చులుని చియా సీడ్స్ ఏవో ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా, ఆ వాటి అచ్చులు కూడా ఉన్నాయి. తర్వాత ఇలా చూస్తుంటే పొళ్ళు ఎన్నని కవర్ చేయను బాబోయ్, చాలా ఉన్నాయన్నమాట. రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా పొడులైతే కరివేపాకు, కంది పొడి, ఇలా రకరకాల పొడులు మాత్రం ఒక పది రకాలు ఉన్నాయండి పొడులు. ఇవన్నీ ఏంటంటే డ్రై ఫ్రూట్స్ అన్నమాట. ఇందులో మనకి ఏంటది గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు అని వస్తున్నాయి కదా ఇలాగా. తర్వాత బ్లాక్ ఏంటంటారు కిస్మిస్, తర్వాత మామూలు కిస్మిస్, ఇవన్నీ అనమాట. తర్వాత ఏంటది అంజీరా, నెక్స్ట్ ఆమ్లా, స్వీట్ ఆమ్లా, ఇవన్నీ అన్నమాట. అన్నీ కలిపి ఆ బాక్స్ మీకు ఎంత పడుతుందంటే టూ ఫిఫ్టీ పడుతుంది. నేను కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను, అది నాకు త్రీ ఫిఫ్టీ పడింది అనమాట. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. ఇక్కడ మీరు బ్లాక్ బెర్రీస్ ఏవేవో అన్ని రకాల బెర్రీస్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవైతే మీకు తెలిసిందే కదా, వీటిలో కూడా బోల్డ్ అని రకాలు ఉన్నాయి. పెప్పర్మెంట్లు జ్యూస్ చాలా రోజులు అయిపోయింది, అవి అవన్నీ పెప్పర్మెంట్సే. తర్వాత ఈ చాక్లెట్ ఐటమ్స్, ఈ బాక్స్ అయితే వన్ ఫిఫ్టీ పడింది అనమాట. చాక్లెట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో కూడా ఫ్లేవర్స్ ఉన్నాయి. ఏంటంటే కాఫీ ఫ్లేవర్ ఉంది, నెక్స్ట్ చెప్పాను కదా పైనాపిల్, ఇలా అనమాట రకరకాల ఫ్లేవర్స్. కానీ ఐడియా మాత్రం భలే ఉందండి, అన్ని రకాలు ఇక్కడ దొరకడం అనేది. పిల్లల దగ్గర నుంచి గ్రాండ్ మాస్ వరకు, అంటే మన అమ్మమ్మల వరకు కూడా ఏమేం తింటారో వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ కనబడ్డాయి. నాకు షాక్ అనమాట. నేను అసలు ఇన్ని ఐటమ్స్ ఎంత చిన్న షాప్లో భలే సర్దేశారు అనిపించింది అనమాట. ఇంక మనం కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. పిల్లలకైతే చాక్లెట్స్ తీసేసుకోవడం, అదే పెద్దోళ్ళకైతే అక్కడ ఏవో అచ్చులు అవి ఉన్నాయి కదా, లేదంటే డ్రై ఫ్రూట్స్ అవి ఉన్నాయి కదా, లేదు అంటే తాండ్రలని మిక్చర్ అని ఇలాంటివి ఉన్నాయి కదా. ఇది బాగుంది కదా, హార్ట్ షేప్లో కూడా తయారు చేశారు. నాకు చియా సీడ్స్ అచ్చు అయితే నాకు భలే విచిత్రం అనిపించింది అనమాట. ఆహా, దీన్ని కూడా బెల్లంతో ఇలా చేసేస్తారా అనేసానని అడుగుతున్నాను. ఇంకా ఏంటి, ఇంకా ఉంటాయంట ఐటమ్స్. ఇప్పుడైతే తగ్గిపోయినాయి మేడం, ఇంకా బోల్డ్ అని ఐటమ్స్ ఉంటాయి అనేసి అని అన్నారు. వామో, ఇంకేం ఐటమ్స్ ఉంటాయి మేము చూడనివి అనుకున్నాను అనమాట. ఎంతకన్నా ఇంతకు మించి కూల్ డ్రింక్స్ అని, ఐస్ క్రీమ్స్ అని ఇంకా అన్నీ ఉన్నాయనుకోండి. సమస్తం పిల్లలకి పెద్దలకి అందరికి కావాల్సినవి అని. నేను పదే పదే ఇన్నిసార్లు చెప్తున్నానని అనుకోకండి, ఎందుకంటే నాకు షాక్ అనమాట. ఇవి ఏంటనుకుంటున్నారు, పిచ్చి గుళ్ళు. ఇవి మాకు అమలాపురం వైపు బాగా ఫేమస్ అనమాట ఈ పిచ్చి గుళ్ళు అనేవి. తర్వాత నువ్వుండలు ఉన్నాయి, చెప్పాను కదా అవిసె గింజలతోటి అచ్చులే కాదు, ఇదిగో ఇలా ఉండలు కూడా చేశారు. అది ప్యాకెట్ అయితే వన్ ఫిఫ్టీ ఎంత పడుతుంది.
తర్వాత బెల్లం గవ్వలు అవన్నీ చెప్పాను కదా. తర్వాత హాట్ అనమాట. చెప్పాను కదండి, పెద్దోళ్ళకి హాట్ కావాలంటే హాట్, పిల్లలకి స్వీట్ కావాలంటే స్వీట్, ప్లస్ బెల్లంతో సంబంధించినవి, పంచదారతో సంబంధించినవి, అమ్మో ఎన్ని రకాల జంతికలని, మిక్చర్ అని, ఇంకా అవి కామన్, అవి మనకి బయట ఎక్కడైనా దొరుకుతాయి. కానీ కొన్ని కొన్ని ఐటమ్స్ మనం కావాలనుకునే ఎక్కడా కనిపించవు అనమాట. అవన్నీ నాకు ఇక్కడ కనిపించాయి. తర్వాత నేను ఎప్పటి నుంచో బఠానీ అనుకుంటున్నానండి, అది నాకు అంత తొందరగా దొరకట్లేదు, ఈ మధ్యన ఎవరు అమ్మట్లేదు. సరే ఇది వినేయండి.
ఇవేంటివి?
Cranberry golden berry
ఏంటది?
golden berry
Golden berry.
Golden berry. ఎంత మరి దీని మీద ప్రైస్ వేయలేదు.
two forty nine.
ఇవి ఇది
Rose berry,
rose berry,
blackberry.
Black berry, ఇది ఆమ్లా, అరుసులు, ఇదేమో మాడుగుల హల్వా.
కాదు, ఈ పూతరేకులు బాగున్నాయండి బుజ్జి.
ఇదిగో వేపు తీసుకున్నవి ఇలా తీసుకున్నాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను. నాకొద్దమ్మా
రేగుడి ప్యాకెట్ ఎన్ని?
తమ్ముడు. హాయ్. రేగుడియం ఇక్కడ లేదు, పక్క నుంచి తీసుకొస్తానన్నారు అనమాట. సరే అని వెళ్ళారు. ఇది తాండ్రలో ఫ్లేవర్స్ ఏంటో చెప్పవా? ఇది ఇది చింతపండు తాండ్ర, టర్మరిక్, టర్మరిక్ స్వీట్, జెల్లీ, స్ట్రాబెర్రీయా? అదే అనుకున్నాను, strawberry jelly. Wow, guava jelly, guava jelly చేసుకోండి. ఇక్కడ ఒకరు సబ్స్క్రైబర్ అనమాట. ఇదిగో మాకు ఇక్కడ సబ్స్క్రైబర్ కూడా దొరికారు. మరి నువ్వు కనబడతావు చక్కగా. విలేజ్ అరే గొడియం వద్దు, ఇది చాలు, ఇది చాలు.
ఇంకోటి తీసుకున్నట్టు అది కూడా.
చూసారు కదా, మనకి ఇక్కడ సబ్స్క్రైబర్ కూడా వచ్చేసాడు. తమ్ముడు సిగ్గుపడిపోతున్నాడు. సర్లే ఇదిగోండి ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇంకా నేను చూపించేశాను కదా జెల్లీలు అవి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే మనకి ఎక్కువ కావాలి అన్నా కూడా ఇక్కడ చక్కగా ప్యాక్ చేసేస్తారనమాట. మనకి ఎంత కావాలంటే రేట్లు అయితే రీజనబుల్గా ఉన్నాయి. మీరు తప్పకుండా ఇలా అన్నవరం హైవే నుంచి వెళ్ళేటప్పుడు ఇది విజిట్ చేయండి, మీకు బాగా నచ్చుతుంది మనందరికీ.
తెలుసా మీకు
సరే ఇంత కష్టపడి తీసాను కదా, మన వీడియోకి ఒక లైక్ ఇచ్చండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో.
కదా.
అలాగే మన godharollu ruchulu సూపర్ సూపర్గా ఉన్నాయి కదా.
ఇంకా నేను
మేమైతే కొన్ని ఐటమ్స్ తీసుకుని ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట.
తర్వాత అరకు కాఫీ అలా ఉంది.